Hi hello friends, welcome back to village cooking Dhanvith Reddy channel. ఈరోజు మరొక కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చాను. మా మమ్మీ Pandu mirchi karram చేస్తుంది. అందుకోసం ముందుగా బాగా మాగిండేటి ఎర్రటి మిరపకాయలు తీసుకునింది. ఇవి చాలా కారం ఉంటాయి, సొన్న మిరపకాయలు కాబట్టి. onions కూడా కట్ చేసి పెట్టుకుంటుంది. onions చిన్న onions అయితే కనుక చాలా బాగుంటుందంట టేస్ట్. మా దగ్గర లేవు, అందుకే పెద్ద onions కట్ చేసి పెట్టుకుంటుంది. ఇప్పుడు అన్నీ కట్ చేసుకున్నాక ప్రాసెస్ చూద్దాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మనం తీసుకున్న మిరపకాయలకి onions కొద్దిగా ఎక్కువే ఉండాలి. అందుకని మీడియం సైజువి ఒక 4 కోసుకునింది మా మమ్మీ. అలాగే టమోటో ఒక 2 కోసుకునింది మీడియం సైజువి. ఇప్పుడు తెల్లగడ్డ నాలుగు రెబ్బలు తీసుకునింది. అల్లం అక్కడ చూడండి, అలాగా పొట్టు తీసుకునేసి అంత వేసుకుంటుంది. కొత్తిమీర ఇవన్నీ మనం కొద్దిగా రాళ్ళ ఉప్పు వేసుకొని స్టోన్ సాల్ట్ మిక్సీ పట్టుకున్నాం. రోట్లో రుబ్బుకున్నా చాలా బాగా ఉంటుంది టేస్ట్. ఇప్పుడు మా మమ్మీ ఆఫ్టర్నూన్ అంతా వర్క్ చేసి వచ్చింది కదా, సో అందుకని చెప్పి కొంచెం యాస్ట్గా ఉందని మిక్సీకి వేస్తుంది. నెక్స్ట్ టైం రోట్లో రుబ్బింది కూడా చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇది మెత్తగా పేస్ట్ చేసుకున్నాక చూపిస్తాను. ఇది ఇడ్లీ లేక కానీ, దోశ లేక కానీ, వైట్ రైస్ లేక, వేడి వేడి అన్నం లేక కొద్దిగా నెయ్యి వేసుకొని తింటే కానీ సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. మీరు ఎప్పుడైనా ఇలా ట్రై చేయకంటే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. 2 టేబుల్ స్పూన్స్ వేసుకునింది. ముందుగా మనం టమోటో ప్యూరీ, టమోటో పచ్చిమిర్చి అంతా మిక్సీ పట్టుకున్నాం కదా, ఇలాగా మెత్తగా పేస్ట్ లాగా చేసి పెట్టుకోవాలి. ఒక ప్యాన్లో ఆయిల్ వేసి సాసాలు వేసుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, సాసాలు అన్నీ చిట్లిపోయినాయి. ఇప్పుడు శనగబ్యాళ్ళు, జీలకర్ర వేసుకునేద్దాం ఆయిల్లో. శనగబ్యాళ్ళు కొద్దిగా బాగా వేగితే బాగా క్రిస్పీగా వస్తుందంట, తినేటప్పుడు నోటికి బాగా ఉంటుందంట. దప్ప మీ దగ్గర కరివేపాకు ఉంటే వేసుకోండి, చాలా బాగుంటుంది టేస్ట్. మా దగ్గర లేదు. ఫ్రెండ్స్, అవి ఏగిపోయినాయి. ఇప్పుడు ముందుగా మనం పెట్టుకున్నాం కదా మిర్చి, టమోటో అంతా, ఆ పేస్ట్ ప్యూరీ అంతా వేసుకునేసి బాగా మిక్స్ చేసుకుందాం. ఇది సిమ్లోనే ఒక 10 మినిట్స్ వేగితే టేస్ట్ చాలా బాగుంటుంది తినడానికి. ఇలా కలబెట్టుకునేసి ఒకసారి వదిలేద్దాం ఒక 10 మినిట్స్ అలాగా సిమ్లో. మిడిల్ మిడిల్లో మిక్స్ చేసుకుంటా ఉంటే సరిపోతుంది. ఆయిల్ బాగా పైకి తేలుతుందనమాట అది ఉడికేటప్పుడు.
ఫ్రెండ్స్, ఫైనల్గా మన యమ్మీ యమ్మీ ఎర్రకారం రెడీ అయిపోయింది. ఇది పులుంట్లకి కానీ పునుగుల్లోకి కానీ సూపర్గా ఉంటుంది. My favourite ఇది. వైట్ రైస్లకి ఫీవర్ వచ్చినప్పుడు అలా ఏం తిన బుద్ధి కానప్పుడు ఇది వేసుకొని తినేకి చాలా ఇష్టం నాకు. మా మమ్మీ ఫైనల్గా కొత్తిమీర వేసి ఇప్పుడు వేరే బౌల్లోకి సర్వ్ చేసుకుంటుంది. ఇప్పుడు మేము తిని టేస్ట్ ఎలా ఉందో చెప్తాం మీకు. చూడండి ఫ్రెండ్స్, ఫైనల్గా మన యమ్మీ యమ్మీ కారం రెడీ అయిపోయింది. అన్నం లేక కానీ టిఫిన్ లేక కానీ దేంట్లోకైనా సూపర్గా ఉంటుంది ఇది. మీకు ఇంత మంచి కారం చూపించాను కదా. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఇంకా చేయని వాళ్ళు ఉంటే. ఇప్పుడు మేము ఇడ్లీ లేక కానీ వైట్ రైస్ లేక కానీ తిని టేస్ట్ ఎలా ఉందో చెప్తాము. చూస్తా అంటేనే నోరు ఉడుతుంది కదా. ఓకే ఫ్రెండ్స్, ఎట్లుంది మమ్మీ?
చాలా చాలా బాగుంది.
మీరు కూడా ఇలానే చేసుకొని తినండి ఫ్రెండ్స్. మా మమ్మీ మాటల్లో విన్నారు కదా, నేను కూడా టేస్ట్ చేశాను, చాలా బాగుంది. మీరు కూడా ఎప్పుడు ట్రై చేయకంటే ఇలా ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. ఓకే బాయ్ ఫ్రెండ్స్. మన వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఇంకా చేసుకోని వాళ్ళు ఉంటే. Okay bye friends.